హాయ్, హలో, నమస్తే. Welcome to Kadanagallu YouTube channel. ఈరోజు టాపిక్ ఏంటంటే rpf లోపల కానిస్టేబుల్ మరియు ఎస్ఐ పోస్టులకు నోటిఫికేషన్ రావడం జరిగిందండి. ఇది మరో రెండు మూడు రోజులలో అప్లికేషన్ స్టార్ట్ కాబోతుంది. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు తెలుసుకున్న పోయే ముందు నా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. Please subscribe my YouTube channel Kadanagallu YouTube channel. దీని లోపల విద్యా, ఉద్యోగ, ఉపాధి అవకాశాలకు సంబంధించిన మరెన్నో వీడియోస్ మీకు ఎంతో అనుకూలమైన వీడియోలు, యూస్ఫుల్ వీడియోలు ముందుకు వస్తాయి కాబట్టి please subscribe my YouTube channel Kadanagallu YouTube channel. ఇక లేట్ చేయకుండా సబ్జెక్ట్లోకి వచ్చేద్దాం. rpf కానిస్టేబుల్కు సంబంధించి నాలుగు వేల రెండు వందల ఎనిమిది పోస్టులకు, అలాగే rpf ఎస్ఐకి సంబంధించి నాలుగు వందల యాభై రెండు పోస్టులకు గాను నోటిఫికేషన్ రావడం జరిగింది. అయితే దానికి సంబంధించిన క్వాలిఫికేషన్స్ ఏ విధంగా ఉంటాయి, ఎగ్జామ్ ఫీ ఏ విధంగా ఉంటుంది, ఏజ్ ఎంత ఉండాలి, చివరి తేదీ ఏంటి తదితర విషయాలు మనం వీడియోలో తెలుసుకోవచ్చు. సో వీడియో ఎండ్ వరకు చూడండి, మీకు అందరికీ ఎంతగానో యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ మీకు ముందుకు రాబోతుంది. ఇక ముందుగా rpf కానిస్టేబుల్కు సంబంధించిన వివరాలు చూసుకుందాం. క్వాలి క్వాలిఫికేషన్ వచ్చేసి మనకు టెన్త్ క్లాస్ పాస్ అయి ఉండాలి. అలాగే ఏజ్ విషయం కనుక ఒకసారి మనం చూసుకున్నట్టయితే పద్దెనిమిది సంవత్సరాల నుండి ఇరవై ఎనిమిది సంవత్సరాల వరకు ఉండాలి. అదేవిధంగా మనకు కేటగిరీలను బట్టి రిలాక్సేషన్ కూడా ఉంటుందండి, అది ఒకసారి చూసుకోవాల్సి ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకు శాలరీ కనుక ఈ పోస్టుకు చూసుకున్నట్టయితే బేసిక్ పే వచ్చేసి మనకు ఇరవై ఒక వెయ్యి ఏడు వందలు ఉంటుంది. దీనికి టీఏ, డిఏలు, హెచ్ఆర్ఏ అట్లాంటివి అదనంగా కలిసి వస్తాయి. ఇంకా నెక్స్ట్ దీనికి అప్లై చేసుకోవడానికి, ఈ పోస్ట్కి అప్లై చేసుకోవడానికి ఫీ డీటెయిల్స్ కనుక ఒకసారి మనం చూసుకోవాలంటే ఎస్సీ, ఎస్టీ, ఫిమేల్ క్యాండిడేట్లు మరియు ఎక్స్ సర్వీస్ మెన్, ఈబీసీ మైనార్టీలకు సంబంధించి రెండు వందల యాభై రూపాయలు ఫీ నిర్ణయించడం జరిగింది. ఇది కాకుండా మిగతా వారికి ఐదు వందల రూపాయలు అనేటిది ఫీ నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా ఈ నోటిఫికేషన్ స్టార్టింగ్ వచ్చేసి వచ్చే నెల అంటే ఏప్రిల్ పదిహేను నుండి స్టార్ట్ అయ్యి పద్నాలుగు ఐదు రెండు వేల ఇరవై నాలుగు వరకు మనకు అప్లై ఆన్లైన్ అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి అభ్యర్థులు గమనించగలరు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనము ఎస్ఐకి సంబంధించిన వివరాలు ఒకసారి చూద్దామండి. rpf ఎస్ఐకి సంబంధించి నాలుగు వందల యాభై రెండు పోస్టులకు గాను నోటిఫికేషన్ రావడం జరిగింది. దాని క్వాలిఫికేషన్ వచ్చేసి ఏదైనా డిగ్రీ పాస్ అయి ఉండాలి. అదేవిధంగా ఏజ్ వచ్చేసి మనకు ఇరవై సంవత్సరాల నుండి ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా వీళ్ళకు శాలరీ కనుక ఒకసారి చూసుకున్నట్టయితే బేసిక్ పే ముప్పై ఐదు వేల నాలుగు వందల రూపాయలుగా ఇవ్వడం జరిగింది. దానికి టీఏ, డిఏ, హెచ్ఆర్ఏలు అట్లాంటివి అదనంగా ఉంటాయి. అదేవిధంగా మనకు ఏజ్కు కట్ ఆఫ్ డేట్ అనేది మనం ఒకసారి చూసుకున్నట్టయితే ఇరవై నుండి ఇరవై ఎనిమిది సంవత్సరాలు అనేది దానికి ఏ డేట్కు సెలెక్ట్ చేసుకుంటారని కొంతమంది అభ్యర్థులు కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఆర్పిఎఫ్ కానిస్టేబుల్కు కానీ లేదా ఎస్ఐకి కానీ ఏ ఏ పోస్టుకైనా కూడా కట్ ఆఫ్ డేట్ వచ్చేసి జూలై ఫస్ట్ రెండు వేల ఇరవై నాలుగుకు కట్ ఆఫ్ డేట్గా నిర్ణయించడం జరిగింది. ఆ డేట్కు ఇరవై నుండి ఇరవై ఎనిమిది సంవత్సరాలు ఎస్ఐకి, పద్దెనిమిది నుండి ఇరవై ఎనిమిది సంవత్సరాలు కానిస్టేబుల్కు ఉండే ఉండేటట్టుగా వాళ్ళు మాత్రమే ఎలిజిబిలిటీ అని చెప్పడం జరిగింది. అంతేకాకుండా మనకు ఎస్ఐకి వచ్చేసి కూడా ఫీ డీటెయిల్స్ ఒకసారి గమనించినట్టయితే S C, S T, female candidate, ex service men మరియు ఈబీసీ మైనార్టీలకు టూ ఫిఫ్టీ రూపీస్, మిగతా వారికి అదర్స్కు ఐదు వందల రూపాయలుగా నిర్ణయించడం జరిగింది. అలాగే కానిస్టేబుల్కు కానీ ఎస్ఐకి కానీ అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటంటే మే పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు అనేది మనకు నిర్ణయించడం జరిగింది అని చెప్పవచ్చు. సో నెక్స్ట్ మనం దీనికి సంబంధించి మరొకమైన మరొక ముఖ్యమైన విషయం తెలుసుకున్నట్టయితే ఈ ఎగ్జామ్ కనుక ఎవరైతే ఈ ఎగ్జామ్ అనేది ఆన్లైన్ ద్వారా ఉంటుంది, సిబిటి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్గా ఉంటుంది. అయితే దాని లోపల ఎగ్జామ్ ఎవరైతే రాస్తారో వారికి అదర్ క్యాండిడేట్లకు ఐదు వందలు ఫీ కడితే నాలుగు వందల రూపాయలు ఫీ వాపసు వచ్చేస్తుంది. అదేవిధంగా S C, S T, B C, minority, female క్యాండిడేట్లు, ఎక్స్ సర్వీస్ మెన్లు, ఈబీసీలు two fifty rupees exam fee కడతారు కాబట్టి వారికి టూ ఫిఫ్టీ రీఫండ్ అవుతుంది. సో వీలైనంత వరకు వారి వారి అకౌంట్లలో నుండే దీనికి అప్లై చేసుకోవాలి అభ్యర్థులు. ఆ రిఫండ్ అమౌంట్ ఎందుకు పెట్టడం జరిగిందంటే ఇది ఎప్పుడు వస్తుందంటే ఎగ్జామ్కు అప్లై చేసుకొని ఎగ్జామ్ కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ ఖచ్చితంగా రాసిన వాళ్ళు ఎలిజిబిలిటీ ఉంటుందండి. సో వారికి మాత్రం వస్తుంది, ప్రతి ఒక్కరికి రాదు. సో ఇది అండి ఇవి మన RPF constable మరియు ఎస్ఐకి సంబంధించిన నోటిఫికేషన్ పూర్తి వివరాలు. నోటిఫికేషన్కి సంబంధించిన పూర్తి వివరాలు అయితే ఇవే అండి ముఖ్యమైన విషయాలు. ఇంకేమైనా వివరాలు కావాలంటే మీకు కామెంట్ ద్వారా అడగండి, ఖచ్చితంగా మీకు తెలియజెప్పే ప్రయత్నం చేస్తాను. సో మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you very much.